అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి egg ఆవకాయ పులావ్ అండి. egg ఆవకాయ పులావ్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో. హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి egg ఆవకాయ పులావ్ అండి. ఫస్ట్ కడాయి పెట్టాను. కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఒక 2 స్పూన్లు అంత వేసానండి ఆయిల్. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకున్నాం. నేనైతే 5 తీసుకున్నానండి ఎగ్స్. ఉప్పు మాత్రం కొంచెం చల్లుతాను, ఇలాగా అంతే. వేసామంటే వేసాము, ఈ టైప్లో చాలు. ఓకే అండి, ఇప్పుడు పక్కన పెట్టేస్తాం ఇది. చూడండి, నెయ్యి అయితే నేను ఒక 3 గంటలంత వేసాను, సరిపోతుంది, చాలు. నెయ్యి ఇటు ఎక్కింది. ఇప్పుడు కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం ఉద్దిపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు. ఓకే, ఇందులోనే నేను కాశ్మీరీ మిర్చి వేస్తున్నాను, 2 ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. చూడండి, నేను ఆనియన్ అయితే ఒక 6-7 తీసుకున్నానండి, చిన్న సైజు. కరివేపాకు చూడండి ఫ్రెష్ 2 మండలు తీసుకున్నాను. ఇది మనం ఇలాగా తుంచి వేసుకుంటాము, అంతా మిక్స్ చేస్తాము. ఇంగు వేసుకున్నాను. ఇంగు మాత్రం మర్చిపోమాకండి, ఇంగు కంపల్సరీ వేయండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్కి ఉంటుంది. కొంచెం ఫ్రై అవనిద్దాము. ఓకే అండి, చాలు మనకి మాత్రం ఆనియన్ ఫ్రై, ఇంతకు మించి అవసరం లేదు. ఇప్పుడు మనం ఊరగాయ వేసుకుందాము, సరిపోతుంది. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాము. అర్ధ కేజీ రైస్ వేస్తున్నానండి నేను.
ఇప్పుడు మనం egg కూడా వేసేసుకుందాం. ఓకే, వావ్, అంతా మిక్స్ చేసుకుందాం. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye.